హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to the my channel Sujith Uppala. ఈరోజు కాజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా చికెన్ తీసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలన్నమాట. ముందుగా ఏం చేయాలంటే నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అలాగే కారం వేసుకోవాలి ఒక స్పూను. అలాగే పసుపు వేసుకోవాలి కొంచెం. మరియు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. మరియు ఇందులో పొడి మసాలాలు కొంచెం వేసుకోవాలండి, హోమ్లో తయారు చేసినవి. చికెన్ మసాలా ఇంట్లో తయారు చేసుకున్నానండి. ఇవి మసాలాలు ఈ రెండు వేసుకోవాలి. మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఇదంతా. బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మంచిగా మంచిగా కలవాలన్నీ. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్నాక ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. చికెన్లో పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్న వాటిని చక్కగా నా నానిందండి మంచిగా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులో ఆయిల్ పోసుకుందామండి. వేగడానికి సరిపోయేంత పోసుకుందాం. బాగా వేడెక్కాలండి ఆయిల్ అనేది. నూనె అయితే బాగా కాగిందండి. జీడిపప్పు ఇందులో వేసేసి ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం.
మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. సిమ్లో పెట్టుకోవాలండి, కొంచెం ఏగుతూ ఉండాలి కదా. ఇలా హైలో పెడితే మాడిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా చక్కగా వేపుకోవాలండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. ఇవి ఇప్పుడు ఆన్ చేసి ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి. మంచిగా వేగనివ్వాలండి. వేగిన దాన్ని తీసేసుకుందాం అన్నమాట. ఇలా వేగనివ్వాలి. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందామండి. మళ్ళీ వేసుకుందామండి. ఇట్లా కొంచెం కొంచెం వేగనిచ్చుకుంటే బాగుంటుంది. మంచిగా తినడానికి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా వేగనివ్వాలండి కొంచెం మంచిగా. దీనికి సాంబార్లోకి కాంబినేషన్ బాగుంటుందండి. ఫ్రై కాబట్టి రెండింటికి టేస్ట్ ఉంటుంది అన్నమాట. మా బాబుకి బాగా ఇష్టం అండి ఇదైతే, చాలా ఇష్టంగా తింటాడు.
ఇలా మంచిగా వేగనివ్వాలండి. బాగా వేగింది, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. తీసేసుకుందాం. కొంచెం కొద్దిగా వేగితే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వేగిందో, కలర్ కూడా బాగా వచ్చిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా తీసుకోండి. ఇలా వేసుకుంటే ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది కదా, బాగుంటుంది అన్నమాట. దీన్ని మొత్తం తీసేసుకుందామండి. ఇలా ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చూడడానికి ఎంత బాగుందో కదండి, కలర్ కూడా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికి గార్నిష్ కోసం తీసుకొద్దాం. మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేపుకోవాలండి. ఇలా ఇలా చక్కగా వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసుకుందామండి. పక్కన పెట్టేసుకుందాం. దాంతోనే పాటు పచ్చిమిరపకాయలు కూడా వేగనివ్వాలండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి అనమాట. చక్కగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత తీసేసుకుందామండి. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గార్నిష్ కోసం కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా మధ్య మధ్యలో ఇవన్నీ తగులుతుంటే బాగుంటుందండి. ఓకే అండి, రెడీ అండి. కొత్తిమీర కూడా వేసుకోవాలండి గార్నిష్ కోసం. ఓకే అండి, రెడీ అండి. వేడి వేడి కాజు చికెన్ ఫ్రై రెడీ అండి. చాలా బాగుంటుంది, ఇలా చేసుకొని తినండి. ఇదైతే మా సండే స్పెషల్ అండి. మీ సండే స్పెషల్ అంటే మాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.